Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి దోశ. రెండు రకాలుగా దోశ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఒకటే ఒక స్పూను పిండి వేసి ఇలా సన్నగా చుట్టేసుకోవాలి. లావుగా చుట్టొద్దు. సన్నగా చుట్టిన తర్వాతనైతే తురిమి పెట్టుకున్న క్యారెట్ తురిమి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడైతే లైట్గా కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి దోశకి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై కానివ్వాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా ఫ్రై కానివ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంతే, క్యారెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకో దోశ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ మీద ఇంకొక స్పూను దోశ పిండి వేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. పొడి దోశ సూపర్ యమ్మీగా ఉంటుంది. క్యారెట్ దోశకైనా పొడి దోశకైనా చట్నీ అవసరమే లేదు, సూపర్గా ఉంటుంది. క్యారెట్ దోశ కన్నా ఈ పొడి దోశ యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక 2 స్పూన్ల వరకు అయితే మొత్తం పొడి దోశ మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలి. దీనికి కూడా ఎంత ఆయిల్ ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. క్యారెట్ దోశ అయినా పొడి దోశ అయినా ఒక్క సైడే ఫ్రై అయితే సరిపోతుంది, తిప్పి వేయద్దు, ఎందుకంటే ఇది మొత్తం ప్యాన్కే అంటుకుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. అంతే అండి, క్యారెట్ దోశ పొడి దోశ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.